మీరు ఏది రావాలన్నా మైక్ దగ్గర పెట్టుకోవాలి.
Thank you. Okay. So yeah, firstly I would like to thank my parents for supporting me here. And yeah, మీరు లేకపోయినా అది పాసిబుల్ అయ్యేది కాదు. చాలామంది పేరెంట్స్కి, చాలామంది వాళ్ళకి పేరెంట్స్ సపోర్ట్ ఉండదు. వాళ్ళు ఇక్కడికి వచ్చి వేరే రూమ్ తీసుకొని అంతా ఏదో ట్రై చేస్తుంటారు. But because of you, you guys made it easy for me. So thank you, thank you so much mummy papa. And yeah, coming to this movie Namo. So June 7th release అవుతుంది. ఈ మూవీ గురించి చాలా చెప్పాలి అంటే ఇది ఒక రోలర్ కోస్టర్ రైడ్ బేసిక్గా. అంటే ఏది ఒక ప్లాన్ అంటే ప్లాన్ ప్రకారం అయింది, కానీ యా చాలా అందరు చాలా కష్టపడ్డారు. And thank you Aditya bro for taking me in this movie. And ఈ క్యారెక్టర్ ఏదైతే ఉందో మోహన్ అని, అది మా ఆదిత్య బ్రోనే. అది కొంచెం చెప్పాలంటే రాత్రి అయితే వస్తాడు, సో అతను రాత్రి అబ్జర్వ్ చేయాల్సి వచ్చింది క్యారెక్టర్ కోసం. So thank you. పొద్దునంత ఇలా డిఫరెంట్గా ఉంటాడు సైలెంట్గా.
రోల్ ఇచ్చినందుకు రివెంజ్లా ఉంది ఇది.
And yeah, thank you Bhimaneni garu for coming again. Thank you so much for coming again sir. And Bekkam garu and Purna, thank you so much. And this is not a easy thing, like what you did 13 years. 13 ఇయర్స్లో మేము ఏదో పోకిమాన్, డ్రాగన్ బాల్స్ ఏవో చూసుకుంటూ ఉండేవాళ్ళం. And you climb the Mount Everest, and it's really good and it's really amazing, not just good, because ఆ లెవెల్ ఆఫ్ మైండ్ సెట్ వేరే ఉండాలి ఆ ఏజ్లో ఏమైనా చేయాలంటే కూడా. Thank you so much for coming here. And also I heard that you did 7 summits, not just one. అందరు మౌంట్ ఎవరెస్ట్ అంటారు కానీ దాంతోపాటు యూరోప్ అదంతా కూడా తిరిగి చేశారు మీరు. That's really great. Keep going. Thank you. And Sindhu, thank you so much and for being in this movie. Last చెప్తాను. Mayanand గారు ఇందాక పవన్ భాయ్ చెప్పినట్టు ఆ కొండలు అవన్నీ ఎక్కడం అంత ఈజీ కాదు. ఆయన వితౌట్
అంటే
సపోర్ట్ ఎక్కేశారు ఆ కొండలు అవన్నీ కూడా. మేము ఏదో కొంచెం సపోర్ట్ చేసాం కానీ అంత ఫాస్ట్, మాకంటే ఫాస్ట్ ఎక్కేశారు కొన్ని కొన్నిసార్లు sir. Thank you so much. And ఈ హాస్పిటాలిటీ అది ఇది అన్నారు కానీ you been through a lot sir. ఆ అడవిలో నడుచుకుంటూ చెప్పులు లేకుండా, it's not easy thing. Thank you so much for being part of this film. Veeru sir, okay, ఈయన ఇప్పుడు మాకు ఇన్స్టాగ్రామ్ వాటి వల్ల ఈయన మాకు like celebrity of this film. ఇన్స్టాగ్రామ్లో ఏం చేసిన రీల్ వల్ల చాలా ఫేమస్ అండ్ చూసుంటారు అనుకుంటా రీల్ అంతా కూడా మీరు. So thank you so much. It చాలా యాడ్ ఆన్ అయింది దానివల్ల. అండ్ ఆ డ్యాన్స్ కానీ అది కానీ రాత్రి ఆ చలిలో కూడా ఆయన వేశారు. I know how you survive that cold sir, but thank you, thank you so much for you made that song happen really well. And మా డాన్స్ మాస్టర్ కూడా they did really good job in.
నేను పిలిస్తే ఆయన రాలేదు పైకి, మీరు పిలవండి వస్తారేమో.
లేదు Dance కొరియోగ్రాఫరా?
కొరియోగ్రాఫర్ని.
అమ్మాయి లేడీస్.
ఓ ఓకే, ఆవిడ రాలేదు రజనీ గారు పైకి నేను పిలిచిన వచ్చి వెళ్ళిపోయారు.
యా, అవునా, వెళ్ళిపోయారా?
Okay cool.
వచ్చి వెళ్ళారా? Okay okay. <laughs> So anyway next, so
ఎవడా నీకుంది నెక్స్ట్ అని చెప్తున్నాడు, అసలు ఎంత దారుణమైన.
Prashanth భయ్య, I really thank Prashanth భయ్య. మేము చెక్లో ఒక చిన్న రోల్ చేసాము, అప్పుడు కలిసాను ప్రశాంత్ భయ్య అని. And yeah, we had so much fun on that set also. అది it was really fun. మీరు వచ్చిన తర్వాత ఇది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది మా cinema. You took us to another level. Thank you, thank you Prashanth భయ్య, thank you so much. And Aditya భయ్య, చెప్తున్నా కదా, మనం మంచి హిట్ కొడతాం, don't worry, it's going to be a really good hit. I'm not even kidding. ఇప్పుడున్న ఈ డ్రై సీజన్లో మనం we did really good job. It's going to be a good film, no doubt about it. And Pawan భయ్య, పవన్ భయ్య గురించి చెప్పాలంటే సెట్ మీద కంటే మా స్టే దగ్గర ఎక్కువ ఉంటుండే, కానీ వచ్చినప్పుడల్లా పని చేసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోతుండే భయ్య. అది సెకండ్ హాఫ్లో. కానీ ఫస్ట్ హాఫ్లో కూడా మాకు ఏడీ కూడా ఒక్కరే ఏడీ, ఒక ఇద్దరు ముగ్గురు ఏడీస్ ఉన్నారు. అయినా కూడా పవన్ భయ్య ప్రతి ఒక్క పని, సెట్ పని అని ఏదైనా కూడా అందరం చేసుకున్నాం. పవన్ భయ్య ఇంకా వచ్చి బాగా హెల్ప్ చేశారు మాకు, because he has got good muscles there. So అన్నీ బాగా చేశారు. అండ్ thank you భయ్య, thank you for being part. Sir, మీ ఇద్దరు you are like, we have seen lot of films and serials of you sir. Thank you so much for being part of this film.
One second రండి.
అంటే అక్కడ ఉన్నారని
యా, స్టేజ్ ఎండ్ అయ్యి ఆయన మీదకి వెళ్ళిపోతారని ఆయన భయపడుతున్నారు ఇందాక నుంచి, లైవ్ ఎక్కడ ఆగిపోతుందా అని.
Thank you sir. Like చాలా మాట్లాడాలి కానీ ఒక్కసారి మంచి హిట్ పడ్డాక అప్పుడు ఇంకా గట్టిగా మాట్లాడచ్చు. So thank you, thank you for being here. And coming to Vismaya, చాలా ఈ సినిమాలో హీరోయిన్, కానీ she's a really really good friend of mine. చాలా తొందరగా కనెక్ట్ అయిపోయాం. లైక్ రిహార్సల్స్ కానీ ఇవి కానీ, we three used to sit and do rehearsals, improvise చేయడం కానీ, it was really fun. And ఒకసారి, and one small thing I want tell, ఈ అమ్మాయి ఎంత కష్టపడిందంటే, ఒక రోజు అడవిలో ఏమైందంటే, ఎక్కడో తెలుసు అంత చెట్లల్లో పుట్లల్లో నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఏదో ఇన్సెక్టో లేకపోతే ఏదో లీఫ్ ఏదో పడి మొత్తం ఇట్లా చెప్పాలంటే ఐలో విక్రమ్లో అయిపోయింది. తర్వాత ఏదో ఇంజెక్షన్స్ ఇప్పించి అదంతా చేసి తర్వాత నార్మల్ సెట్ అయింది. And no, I'm just saying that's not a joke. కానీ ఆ టైంలో మేము చూసాం ఆమెను ఎట్లా తను, it was so painful for her. And ఆ షూట్ కూడా పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది ఆమె వల్ల కొంచెం. So thank you, thank you. Been through lot, we been through lot. మనం ఇంకా చాలా మాట్లాడాలి, చెప్తాం. అండ్ విశ్వంత్ బ్రో, విశ్వంత్ బ్రో ఒకసారి Thank you. He's my like brother from other mother. Like ఒక కొత్తోడిని అయినా కూడా ఏమీ తక్కువ కాకుండా, ఏమీ వేయకుండా ప్రతి ఒక్కటి నాకు he used to be beside me, used to take care of me. వీళ్ళ ఫ్రెండ్స్ కానీ, వీళ్ళతో వచ్చిన వాళ్ళ అసిస్టెంట్స్ కానీ, they used to take care of me really well. ఆ కొత్తోడన్న ఫీలింగ్ ఎక్కడ తెప్పిలే భయ్యా. I really love you so much. We're gonna kill this, don't worry, we gonna kill it. So and yeah, so much to talk, and yeah, that's it for now. And again, sir, thank you so much. I've grown up seeing your films. Thank you for gracing this event again. And వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఎక్కువసేపు మాట్లాడే హిట్ అయితే ఇంక ఎక్కువసేపు మాట్లాడతా. Thank you.
Thank you. Success మీట్లో నేను హీల్స్ వేసుకోకుండా వస్తాను. యా, నేను
Thank you, thank you so much.
Thank you.
Yeah, thank you so much.
Yeah, thank you. He's crazy. Thank.